Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము కొబ్బరి రైస్ చేసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. ఫట్మని ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇది మనము ముందుగా రైస్ వండి పెట్టుకుంటే చాలండి, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. మనము ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసేసుకుందాము. అలాగే జీడిపప్పు ఒక పది జీడిపప్పు పలుకులు వేసేసుకుందామండి. అలాగే ఎండుమిర్చి రెండు, కరివేపాకు కొద్దిగా వేసేసుకొని ఆవాలు చిట్లిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా ఒక ఆనియన్స్ సన్నగా కట్ చేసుకునేది వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందామండి. మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకునేసి ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసేసుకుందాము. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసేసుకుందామండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా కొద్దిగా అట్లా లైట్గా వేయించుకోవాలి. ఎక్కువసేపు ఏం వేయించుకోవాల్సిన అవసరం లేదండి. వన్ మినిట్ అట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చల్లారి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకుందామండి. మనం ముందుగా వండి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి రైసు. ఇప్పుడు కొత్తిమీర చల్లేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము అంతా కలిసే విధంగా. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, అప్పుడు ప్రసాదం చేసి పెట్టచ్చు. వినాయక చవితికి కావచ్చు, అమ్మవారికి కావచ్చు, ఫ్రైడే రోజు ఈ విధంగా ఈజీగా ప్రసాదం చేసేసుకోవచ్చండి. అంతా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.